ఇనాగ్రేషన్ చేసినప్పుడు ఆ పైలానాన్ని పిల్లరేసి నెహ్రూ గారు ఫిఫ్టీ ఫైవ్లో అక్కడ ప్రార్థన చేశాడు ఈయన. నెహ్రూ గారి పక్కన నిలబడి ప్రార్థన చేశాడు. మన కేరళ నుంచి మలయాళీ సిస్టర్స్ కూడా వచ్చారు ఆ మీటింగ్స్కి.
ట్యూన్ మలయాళం ట్యూన్ ఏనండి? సేమా?
సేమ్ మలయాళం టూ.
కానీ రాసిన మీ అన్నయ్య గారు ఒకసారి కూడా పాడలేదు.
ఆయన పాడలేడు. దేవుడవు ప్లస్ నీవే దేవుడవీవే
అన్నయ్య గారు సేవ చేశారా, అలా విశ్వాసంగానే ఉన్నారా?
అని విశ్వాసగానే ఉన్నాడు. ఇద్దరు బొంబాయిలో ఉంటారు. ఆవిడ జానీ లీవర్ అని కమేడియన్ ఉంటాడు కదా హిందీలో,
అవునవునవునవును. మీరు జానీరావు అంటారా?
జాన్ రావు.
జాన్ రావు,
మా మా ఇంట్లో పిలుచుకునేది జాన్ రావు అని, వాడి పేరు జాన్ రావు.
జాన్ రావు అని పిలుస్తారు.
రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు.
ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమా ఘనత ప్రభావం కలుగునుగాక. మన క్రైస్తవ్యానికి దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా మంచి పాటలు, స్తుతి పాటలు, అలాగే మరి ఆదరణ గీతాలు, అనేకమైనటువంటి పాటలు మనకి అందించారు. ఆ రాసినటువంటి రచయితల్ని పరిచయం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం హైదరాబాద్ వచ్చామండి. ఇప్పుడు మనతో ఉన్నటువంటి దైవ సేవకులు పాస్టర్ లూథర్ బెన్నీ గారు, వీరి యొక్క అన్నగారైనటువంటి జయరావు గారు, వీరు కలిసి ఒక మంచి పాట మన క్రైస్తవ్యానికి అందించారు. ఆ పాట రేయి పగలు నీ పద సేవే. మనకందరికీ తెలిసినటువంటి పాట, ప్రతి సంఘంలో ఈ పాట పాడుకుంటూ ఉంటారు.
రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు, సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు, సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే.
రేయి పగలు నీ pada seve జీవదాయక చేయుట మేలు, సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే.
అయితే ప్రస్తుతానికి జయరావు గారు మన మధ్య లేనప్పటికీ ఆ పాట రాసే సందర్భాన్ని అలాగే ఆ పాట రాయటానికి సహకరించినటువంటి లూథర్ బెన్నీ గారు మనతోనే ఉన్నారు. మరి ఆ పాట ఎలా రాశారు, ఎందుకు రాశారు అనే విషయాలు తెలుసుకునే ముందుగా జయ జయరావు గారి గురించి కొన్ని విషయాలు, అలాగే మరి లూథర్ బెన్నీ గారి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకొని ఆ పాట గురించి కూడా మనం తెలుసుకుందాం. అయ్యా వందనాలు.
వందనాలు, వందనాలు బ్రదర్,
చాలా సంతోషం అండి మిమ్మల్ని చూడటం.
చాలా సంతోషం నాకు కూడా.
Reyi pagalu nee pada seve చాలా మంచి పాట అండి. ప్రతి క్రైస్తవులు ప్రతి సంఘం కూడా పాడుకునే పాట. కానీ రచయిత ఎవరనేది ఎవరికి తెలియదు. మీ కుటుంబం గురించి, అన్నయ్య గారి గురించి కొంత, మీ గురించి కొంత చెప్పి పాట గురించి చెప్పండి.
సరే బ్రదర్, మాది ఇది వరకు నెల్లూరు జిల్లాలో ఉండేది, కనిగిరి తాలూకా ఉసుళ్ళపల్లె గ్రామం. ఇప్పుడు ప్రకాశం జిల్లా అయింది. అయితే అక్కడ మా అన్నలు వాళ్ళందరూ కూడా అక్కడ చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నవాళ్ళు. మా నాన్నకు నైన్టీన్ ఫార్టీ టూలో నేను పుట్టిన సంవత్సరం బైబిల్ ట్రైనింగ్కు వచ్చింది. రాజమండ్రిలో అప్పుడు ఉండేది బైబిల్ ట్రైనింగ్. అక్కడ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మరలా మా నాన్న ఈ మా ప్రాంతంలోనే ఆయా స్థలాల్లో ఆయన క్యాటకిస్ట్గా ఆ కాలంలో దేవుని సువార్తల పనిలో చాలా చాలా భక్తిగా యథార్థంగా చేసేవాడు. మేము ముగ్గురు అన్నదమ్ములము, ఇద్దరు అక్కలు. అంటే మా పెద్దన్నయ్య పేరు రాజారావు, రెండో ఆయన జయరావు, నేను లాస్ట్ ఐదవ వాడిని.
ఓకే అండి. చివరి వాడు. ఓకే.
అలాగా మా పెద్దన్నయ్య ఆయనకు తర్లుపాడులోనే టీచర్గా వచ్చింది. మా మేనమామ కూతురు ఆమె కూడా అట్లాగే టీచర్ అయింది. ఆమెను పెళ్లి చేశారు మా నాయనళ్ళు. వాళ్ళు టీచర్స్గా చేస్తున్నప్పుడు మా అన్నయ్య జయరావు అన్నాను టీచర్ ట్రైనింగ్కు నెల్లూరు దగ్గర అక్కడ ట్రైనింగ్ చేశారు. ఆయన తర్వాత టీచర్గా పోలేదు, కానీ ఆయన ఒక మంచి అక్కడ ఒక పెద్ద బెజవాడ గోపాలరెడ్డి గారి అక్కగారు ఒక పెద్ద ఆశ్రమం ఉంది. ఆమె ఏం చేసిందంటే వీళ్ళకు బాగా ప్రేమిస్తూ బాగా ఉన్నది పాప పెద్ద ఆవిడ. ఆమె మనకు ట్రైనింగ్ అవుతుంటేనే లాస్ట్ అయి పరీక్షలు అయిపోయిన తర్వాత అప్పుడు నాగార్జున సాగర్ డ్యామ్ కడుతున్నారు. అక్కడికి అక్కడ ఇంజనీర్స్ పెద్ద ఆయన వాళ్ళ బ్రదర్ ఉన్నాడు ఒక ఆయన, ఆయన ఫోన్ చేసి ఫోన్ మీద అడ్రస్ పంపి డేగా మొన్న అక్కడ పోయి జాయిన్ అయిపోయాడు సాగర్లో. నాగార్జున సాగర్లో పనిచేస్తున్నప్పుడు తర్వాత మ్యారేజ్ అయింది. ఆమె కూడా గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా నాగార్జున సాగర్లో ఉన్నారన్నమాట. అక్కడ అప్పటికి ఎవరు పాస్టర్స్ పోయి ప్రేయర్స్ అవన్నీ జరగట్లేదు ఫిఫ్టీ ఫైవ్లో. అక్కడే ఒక కేవీ జోసెఫ్ గారని ఆయన గవర్నమెంట్లోనే జాబ్ చేస్తుండేవాడు, ఆయన అకౌంటెంట్. ఆయన్ని నాగార్జున సాగర్కు ట్రాన్స్ఫర్ చేశారు.
ఆయన వచ్చి అక్కడ ఉంటూ సువార్త చేయటం మొదలుపెట్టాడు. ఆయన సువార్త చేసి ఎంతోమంది యవనస్తులను నిజమైన రక్షణ మార్గంలోకి నడిపించాడు. అప్పుడు వాళ్ళందరూ కలిసి ఒక ప్రేయర్ షెడ్ షెడ్ లాగా వేసుకొని ఇనాగ్రేషన్ చేసినప్పుడు ఆ పైలానాన్ని పిల్లరేసి నెహ్రూ గారు ఫిఫ్టీ ఫైవ్లో అక్కడ ప్రార్థన చేశాడు ఈయన, కేవి జోసెఫ్ గారు పాస్టర్ గారు నెహ్రూ గారి ప్రక్కన నిలబడి ప్రార్థన చేశాడు.
ఓకే.
అయితే ఈయన ద్వారా చాలామంది రక్షణ పొంది ఈయనే సంఘంలాగా ఏర్పాటు చేసి ప్రార్థన జరుపుతున్నాడు. అక్కడ మన వాళ్ళు బాప్తిస్మం పొంది ఆ విధంగా ఉన్నప్పుడు నేనేమో నైన్టీన్ సిక్స్టీ టూలో ఏసీ కాలేజీలో నేను కూడా తర్లుబాడులో చదివాను హై స్కూల్. ఆ తర్వాత ఏసీ కాలేజీలో fifty eight to sixty two నేను చదివింది. మొన్న ఏం చేస్తుంటే ఇక్కడ రారా, నువ్వు ఇక్కడ పని ఏదైనా పని చేద్దు కానీ పోతే నాకు వాళ్ళ ఆఫీస్లోనే అసిస్టెంట్గా ఇచ్చారు. అక్కడ మంచి కూటాలు జరుగుతున్నాయి. నేను లూథరన్ మిషన్ వాళ్ళం కదా మేము, అక్కడ అదేమో పరిశుద్ధాత్మను పొందిన అనుభవం కలిగిన నేను అక్కడ ఉంటున్న బట్టి ఇంకా అదే ప్రార్థనకు పోవాల్సిందే కదా. మన వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఆ ప్రార్థనకు పోయి వస్తుంటే చాలామంది బ్రదర్స్ అడిగేవాళ్ళు, మీరు మారు మనసు పొందాలి బ్రదర్, బాప్తిసం పొందాలి ఇవన్నీ. నేను అంతా ఒకటే, ఏమి కాదు, మేము కూడా పుట్టి పుట్టిన కాడి నుంచి క్రైస్తవులమే కదా, మాకేం కాదని అటు ఇటు చెప్పేవాడిని. ఒక టూ ఇయర్స్ వాదించేవాడిని వాళ్ళతోటి. కానీ వాళ్ళు చెప్పినవన్నీ బైబిల్లో కనబడేవి, నేను చెప్పేవి బైబిల్లో ఉండేవి కాదు. అట్లా నేను లోబడాల్సి వచ్చింది. ప్రభువుకు లోబడి దేవుని వాక్యం చదువుకొని నేను కూడా నిజంగానే మారు మనసు పొంది బాప్తిసం పొందిన నేను nineteen sixty three September twenty నైన్త్లో.
ఓకే.
ఒకరోజు మా అన్న ఏం చేసి అక్కడ మీటింగ్స్ జరిగినాయి మాకు, ఉద్యోగకూటాలు జరుగుతుంటే ఒక మన కేరళ నుంచి మలయాళీ సిస్టర్స్ కూడా వచ్చారు ఆ మీటింగ్స్కి. వాళ్ళు ఒక పాట పాడారు, వాళ్ళు మలయాళంలో పాడారు. ఇది రేయింబవళ్ళు అని ఈ పాట వాళ్ళు పాడారు. వాళ్ళు పాడితే అప్పుడు చాలా బాగుంది ఆ పాట వాళ్ళు పాడు. మా అన్నకు చాలా ఇంప్రెస్ అయ్యాడు అన్నమాట. ఈ ఈ రాగం చాలా బాగుంది రా, మలయాళం కదా మనకు అర్థం పూర్తిగా అర్థం కాకపోయినా రాగం చాలా బాగుంది అని ఇంటికి వచ్చి నన్ను పిలిచి, ఏ బెన్ని, ఈ రాగం చాలా బాగుంది, మొన్న కాలేజీలో ఉన్నప్పటి నుంచి మంచి గేయాలు రాసేవాడు, బాగా మంచి గేయాలు రాసేవాడు ఆయన.
అవును అవును.
నేను పాట రాస్తా దాని మీద రాసేసి మరి ఎక్కడ పెట్టినాడో కానీ కొన్ని అది ఎక్కడ పెట్టిండో దాన్ని మర్చిపోయాడు. రాసి ఏదో బైబిల్లో దేంట్లో పెట్టినట్టున్నాడు, ఏదో బుక్లోనే మర్చిపోయాడు. ఒకరోజు బజారుకు పోయి వస్తున్నాడు అన్నమాట మొన్న. మా వదిన కసు ఊడ్చి పైన బయట రోడ్డు మీద, అది రోడ్డు అంటే పెద్ద రోడ్లు కావు, మొన్న ఈ రోడ్లే కచ్చా రోడ్డు అక్కడ పడేసేసింది. మొన్న వచ్చి ఇంట్లోకి వస్తున్నప్పుడు చూస్తే కొంచెం పెద్ద కాగితం ఉంది ఏంటిది ఇక్కడ అని ఆ పెద్ద కాగితం అని తీసుకున్నాడు. తీసుకొని చూస్తే ఇది రేయి పగలు నీ పద సేవ అనే పాట కాగితం,
రాసుకున్న పాట. హ్మ్.
రాసుకున్న పాట బయటపడేసి నాకు తీసుకొని వచ్చి నన్ను పిలిచి, రేయ్ ఇది మన ఇల్లు దాటిపోయింది కాబట్టి ఇది చాలా ఫేమస్ అవుతుంది, బయటికి వెళ్ళిపోతుంది, నువ్వు కార్బన్ పేపర్ పెట్టి రాసి రేపు సండే పాడు.
హ్మ్.
నేను మంచి సింగర్ని అప్పటి నుంచి కూడా.
ట్యూన్ మలయాళం ట్యూనేనండి? సేమా?
సేమ్ మలయాళం టూ మలయాళంలో ఉంది ఇప్పుడు కూడా ఆ పాట.
సేమ్. హ్మ్.
అప్పుడు పాడితే
సాహిత్యం అది ఇది వేరా?
సాహిత్యం వేరు, మలయాళం భాష మాకు రాదుగా, మనదే ఇదంతా సాహిత్యం, రాగం మాత్రమే,
ఓకే. అట్ అది అది ఆ స్వరకల్పన బావుందని దానిలో తెలుగులోకి రాశారు.
ట్యూన్, ఆ ట్యూన్ మాత్రం అలా
ర వాళ్ళది. కానీ స్వ సాహిత్యం మాత్రం మనది సొంతదే.
మన సొంతంగా రాయటమే.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
వాళ్ళు ఏం రాశారో మనకేం తెలుసు, ఆ భాష తెలియదు కదా.
తెలీదు. హ్మ్. హ్మ్. హ్మ్.
మన భాషలో మన దేవుడు ఆయనకిచ్చిన భావాలని రాశాడు.
కానీ ఒక్కసారి పాడితేనే స్వర ఆ స్వరం పట్టేసారే వాళ్ళు.
అంత ఈజీగా ఉంది.
ఆ!
ఎక్కడ పా ఆ తర్వాత ఇంకా పెద్ద పెద్ద వేరే వేరే చోట్ల కూడా మీటింగ్స్కి వెళితే అక్కడ కూడా నేను పాడేవాడిని. బెన్నీ బ్రదర్ ఎక్కడి నుండి పాట పాడాలని ఇవ్వగలని మీటింగ్లలో పాడటం వలన అనేక మందికి రాసుకొని పోయిన తర్వాత అయిపో అయిపోగానే దగ్గరికి వచ్చేది కొద్దిగా వాళ్ళు బుక్ తెచ్చుకొని రాసుకొని పోయేటోళ్ళు ఎక్కడెక్కడ ఊర్లో అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అప్పుడు జనరల్ కన్వెన్షన్స్ ఐపీసీ వాళ్ళు ఏలూరులో జరిగాయి. ఆ ఏలూరు మీటింగ్స్కి వెళ్ళేవాళ్ళం. ఏలూరులో మీటింగ్స్ పెద్ద మీటింగ్స్ అప్పుడు అప్పటికే చాలా ఊర్లలో పాడుతున్నారు.
పాడుతా ఉన్నారు.
ఇలా నన్ను పిలిచి బెన్నీ బ్రదర్ రావని పిలిచి స్టేజ్ మీదకి సాక్ష్యాల కూటాల్లో రేయి పగలు పాట పాడించేవాడు. అప్పుడు ఇంకా ఉద్యమ కీర్తనలు వేసేసారు. అప్పుడే అప్పుడే ఉద్యమ కీర్తనలు రాసేసుకున్నారు, ఇంకా ప్రింట్ వేసేసుకున్నారు.
ఏసేసారు. ఆ!
ఈ రాగం అందరికీ బట్టి రోజు పాడాను. మాకు అవి నాలుగు రోజులు దొరుకుతాయి, నాలుగు రోజులు పాడాను.
హ్మ్. కానీ రాసిన మీ అన్నయ్య గారు ఒక్కసారి కూడా పాడలేదు. ఎక్కడ మీటింగ్స్‌లో.
ఆయన సొంతంగా పా ఆయన పాడలేడు, పెద్దగా పాడలేడు.
హ్మ్. పాడలేదు.
నేను సింగర్ని ఉండే కదా,
ఓకే. హ్మ్.
అందుకని ఇంకా ఆయన నా చే నేనే పాడేవాడిని.
హ్మ్. హ్మ్. ఆ సాహిత్యం ఎలా రాసారో ఏదన్నా ఏ బేస్ మీద రాసారో ఏమన్నా చెప్పారా మీకు? హ్మ్.
మరి దానికి బ్యాక్గ్రౌండ్ ఉంది బ్రదర్. అయితే దీంట్లో మీకు ఐదో ఒకటి రెండు మూడవ మూడవ చరణం ఈ మాటలు ఈ పాట రాయటానికి ఆయనకు ప్రేరణ.
పెంట కుప్పంలో ప్రేరణ.
పెంట కుప్పల నుండి దీనుల పైకి లేపే ప్రభుడవు నీవే, గర్వమడచి గద్దెలు దింపి కనులనైనా మేపవగడ్డి.
బీద బీద అంతే కదా, బీదలు అంత బీదలోకములో నుండి ఎంత పైకి లేపినాడు.
అవును.
కృతజ్ఞతగా ఈ పాట రాశాడు.
రాశారు.
అది దీనికి కారణం, ఈ పాట రాయడానికి కారణం అది.
కారణం అది. హ్మ్.
Reyi pagalu nee pada seve జీవదాయక చేయుట మేలు, సాటిలేని దేవుడవీవే నాదు కోట కొండయు నీవే. ఇది రాగం చాలామంది కొద్దిగా తేడాలు తేడాలకు పాడుతుంటారు.
ఇప్పుడు అదేలెండి. ఇప్పుడు
కొన్నేమో మార్చారు. మేము ఇక్కడ కొన్ని వీవే అని ఉంటే వీవే అనేదే రా ఉండాలి.
నీవే అని పెట్టారా?
వీవే అనేది తప్పు కదా అని చాలామంది నీవే అని పెట్టుకున్నారు.
ఆ! నేను అదే ఆలోచిస్తున్నా. వివే అనేది ఏంటని.
వీవే
వివే అంటే ఏంటండి? దేవుడా వివే.
దేవుడవు ప్లస్ నీవే, దేవుడ వీవే. అది తెలియక దేవుడ నీవే అనేది ఆర్డినరీగా రాస్తారు.
వేశారు. అవును. అవును.
కానీ మీరు ఈసారి ఇట్లా మార్పులు చేయండి, ఎక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా అది మార్పులు చేసుకోవాలని నేను ప్రతిసారి ఎక్కడ చెప్పినా సభల్లో చాలా చోట్ల పాడతాను, ఇప్పటికీ పాడిస్తారు నా చేత ఇప్పుడు.
అలాగే. అలాగే.
అది బ్రదర్ది. ఆ తర్వాత మొన్న చాలా పాటలు రాశాడు, చాలా అద్భుతమైన పాటలు రాశాడు.
రాశారు. హ్మ్.
ఒక క్యాసెట్ కూడా చేసినాం మేము గుంటూరులో.
అయితే <clears throat> అన్నగారు చివర అంటే ఆహ్, ఆ జాబ్ నుంచి రిటైర్డ్ అయిన తర్వాత ఎక్కడున్నారండి చివర్లో?
అయ్యా చెప్పండి. గుంటూరులోనే.
ఆహ్, ఇప్పుడు పిల్లలు ఎంతమందండి అన్నయ్య గారికి?
మా అన్నకేమో ఇద్దరు బాయ్స్, ముగ్గురు ఆడపిల్లలు.
అన్నయ్య గారు సే సేవే చేశారా? అలా విశ్వాసంగానే ఉన్నారా?
ఆయన విశ్వాసగానే ఉన్నాడు, అన్ని చోట్ల విశ్వాసగానే ఉన్నాడు.
కానీ మంచి పాటలు రాశారు. కానీ జయరావు గారు ఎక్కువగా మనం పాడే పాటలన్నీ కూడా సేవకులు రాసినవి. కానీ ఒక విశ్వాసగా ఉండి మంచి పాట రాశారు.
దీని తర్వాత
మీరు ఇవాంజలిస్ట్‌గానే ఉన్న ఇవాంజ ఇప్పుడు వెళ్తున్నారండి మీటింగ్స్ ఇవాంజలిస్ట్‌గా.
నేను ఇవాంజలిస్ట్ని, ఇవాంజలిస్టు, పాస్టరు, అన్నీ చాలా అన్నీ సంఘాలు స్థాపించి చాలా చాలా చోట్ల నాకు మాకు సంఘాలు ఉండేవి.
హ్మ్. ఉన్నాయా? హ్మ్.
నేను ఎక్కడుంటే అక్కడ సంఘాలు ఏర్పడతాయి. సువార్త చెప్తుంటే ఒట్టి అద్భుతాలే, మహత్కార్యాలు, స్వస్థతలు, దయ్యాలు, కేకలు, అద్భుతమైనటువంటి బైబిల్లో ఏమి చదువుతాము అవన్నీ జరిగించుకుంటూ అనే నేను ఎక్కడుంటే అక్కడ ఆత్మల రక్షణ పొందుతారు. అనేక మంది మారు మనసు పొంది బాప్తిస్మాలు పొంది ఏలూరుకి అక్కడ పెద్ద సంఘం ఉంది, అంతర్ ఎంప్లాయీస్. కరీంనగర్ జిల్లాలో నక్సలైట్ల గ్రామాలు, సుల్తానాబాద్ తాలూకా అని ఉంటుంది, మానేరు అవతల పక్క ఒక్కనే పోయి ఊర్లలో గ్రామాల్లో అక్కడ సువార్త చేసేవాడిని. ఎంత అద్భుతాలు చేసేవాడు అన్నల ఇళ్ళల్లోనే, అన్నల ఊర్లలోనే.
అన్నలు ఒకసారి అయిపోయిన తర్వాత ఆపేద్దామని వచ్చారనమాట కొలనూరులో. వచ్చి కొద్దిసేపు కూర్చున్నారు. మేము మైకులు పెట్టి పాటలు పాడుతుంటే నిన్న ఎట్లయితే భయంకరమైన చీకటి మేఘాలు కమ్ముకొని ఉరుములు మెరుపులతో వచ్చేస్తుంది, మేము పాటలు పాడుతున్నాం, తక్కువని కరెంటు పోయింది. అప్పుడు వాళ్ళందరూ అందరూ వచ్చిండ్రు, వింటా ఉన్నారు పాటలు. నా పెద్ద పెద్దోళ్ళు వాళ్ళందరూ మగవాళ్ళు అంటే పిలిచి, అయ్యా మీరు రండి ఇటు రండి అంటే వచ్చిండ్రు. అందరూ చేతులు పట్టుకోండి, గుండ్రగా ఉండండి, గుండ్రగా ఉండండి, చేతులు పట్టుకోండి, మీరు ఎక్కువ ఏం చేయొద్దు. దేవుడా, ఈ వాన, ఈ మేఘాలు, ఇదన్నీ ఉరుములు మెరుపులు వీటన్నిటిని ఇటన్నా పంపించాయి అన్నే చెప్ప అందరు అయ్యా చెప్పండి, ఏమొద్దు. అప్పుడు చిన్నగా అంత పెద్ద శబ్దాలు వచ్చే ఉరుములు సన్న సన్నగా తగ్గిపోతుంది సౌండ్, గాలి తగ్గుతుంది. ఒక ఐదు పది నిమిషాల లోపలనే లైట్లు వచ్చేసింది. అప్పుడు మళ్ళీ మొదలుపెట్టి పాటలు పాడి మంచి సువార్త చెప్పారు. అప్పుడు ఆ నక్సలైట్లు కొంతమంది వచ్చారు. ఒక ఐదు నిమిషాలు నేను చెప్పటం మొదలుపెట్టినాక సెటిల్ అయినారు, మాడల మీద కూర్చున్నారు వాళ్ళు కూడా. చెప్పేసిన తర్వాత కొంతమంది ప్రార్థన చేయించుకున్నారు. పోయినాక వాళ్ళు అక్కడనే ఉన్నారు. అందరు వెళ్ళిపోయినాక లేచి నా దగ్గరికి వచ్చారు. సార్ మేము ఎవరమో తెలుసా అన్నాడు. ఏమో ఈ ఊరు కావచ్చు అన్నాం. అన్నలం, మీరు తప్పేమన్నా చెబితే ఆపేద్దామని వచ్చినాం, వినటానికి రాలే. మూడు గంటలు మాట్లాడారు మీరు, మూడు అక్షరాల మాట పలకలేదు మీరు. ఏ మాట అంటే మాతాము అనే మాట నీ నోట్ల నుంచి రాలేదు. ఇట్లా చెప్పిన వాళ్ళు మేము ఎక్కడ చూడలేదు. మేము చాలామంది వినటానికి పోతాం, మీరు మా జిల్లా అంతా చెప్పుకోండి సార్, మీకు పర్మిషన్, మేము పక్కా అన్నలం.
హ్మ్.
మేము మొన్న గుంటూరు పోయి రెండు మూడు రోజులు దేవుడు చెప్తే పోయినా.
హ్మ్. అవును.
అక్కడ మా మా సొంతూరు కదా, మా పెదనాయన గారు పిల్లలు ఉన్నారు, ఇద్దరు బొంబాయిలో ఉంటారు. ఆవిడ జానీ లీవర్ అని కమేడియన్ ఉంటాడు కదా హిందీలో, వాడు మా పెద్దనాయన మనవడు, మా మా ఫస్ట్ కజిన్ కొడుకోడు.
అవునవునవునవును.
నేను చిన్న ఆయన అతను కొడుకు కొడుకు
హ్మ్. అంటే మీ పెద్ద పెద్దనాన్న వాళ్ళ కొడుకు కొడుకు. మీ పెదనాన్నగారి కొడుకు హైదరా బొంబాయిలో సెటిల్ అయిపోయారా?
వాళ్ళు ఎప్పుడో మా అన్న మా సుందరరావు అని ఆయన రెండో ఆయన, పెద్ద ఆయన వ్యవసాయం చేస్తాడు ఊరికాడ. రెండో ఆయన తర్వాత ప్రకాశ్రావు అని జాన్ రావు నాయన, వీళ్ళిద్దరూ ఎప్పుడో పెళ్లి కాకముందు పోయిన వాళ్ళు,
ఆహా! అందుకే జానీ లీవర్ గారు అక్కడ సెట్ అక్కడ సినిమాలోకెళ్ళిపోయారు.
అక్కడే పుట్టి అక్కడ పెరిగిన వాళ్ళు, ఇక్కడ పుట్టలేదే.
హ్మ్. మీరెప్పుడైనా చూసారా ఆయన్ని, జానీ లీవర్‌ని?
ఏంది చూసేది,
వారిని చూసారా ఎప్పుడన్నా? ఇక్కడ కలిసారా ఎప్పుడన్నా?
ఎప్పుడు పోయేస్తున్నట్టు. మొన్న పోయి వచ్చినాం.
అవునా?
మొన్న మా చిన్న కొడుకులు వస్తే ఆ అన్న వాళ్ళ ఇంటికి పోదామన్నారు, వాళ్ళకి ప్రోగ్రాం చెప్పినాం, పోయినాము.
హ్మ్.
మా నేను ఎప్పుడు మొన్న ఏదో పెళ్ళి ఉన్నా ఖచ్చితంగా పోవాల్సిందే, నేను నేను లేకుండా వాళ్ళు ఏం చేయరు.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక్కనే మిగిలి ఉన్నాం, వాళ్ళ పెద్దోళ్ళ వాళ్ళ నాన్నగారు.
హుహు. అంటే
మొన్న పోయిన వారం రోజులు ఉన్నాం. రెండో వాడు ఉన్నాడు జాన్ తమ్ముడు జిమ్మీ మోజెస్ అని, వాడు కూడా కమెడీనే, వాడు అన్నీ చూపించిండు. వన్ వీక్ ఉన్నాము శుభ్రంగా.
సినిమా చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు సినిమాలు లేవు, సినిమాలు పోవట్లేదు.
హ్మ్. ఎవరు జానీ లీవర్ గారు?
చేయట్లే, మానేశారా?
మానేశాడు చాలా కాలమే.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు ఆయన?
ఇప్పుడు మారు మనసు పొంది బాప్తీసం పొంది పరిశుద్ధాత్మను పొందాడు.
ఓకే.
చర్చిలలో ప్రసంగాలకు పిలుస్తుంటారు, పోతూ ఉంటారు.
అవునా?
ఇదివరకు వేరే వేరే స్టేట్స్లో కూడా పిలుచుకుపోయి సాక్ష్యం చెప్పించేవాళ్ళు.
మీరు జానీరావు అంటారా?
జాన్ రావు మా మా ఇంట్లో పిలుచుకునేది జాన్ రావు అని, వాడి పేరు జాన్ రావు.
జాన్ రావు, జాన్ రావు అని పిలుస్తారు. అక్కడ జానీ లేవర్ అంటారా?
లీవర్ అని ఎందుకన్నారంటే, లీవర్ అనేది ఒక బిరుదు, టైటిల్ ఇచ్చారు.
ఓకే.
హిందుస్థాన్ లీవర్ లిమిటెడ్లో పనిచేశాడు. వాళ్ళ నాన్న పనిచేసేవాడు.
ఓకే.
వీడు పెద్దోడు అయినాక కొద్దిగా ఎయిత్ క్లాస్ దాకా చదువుకున్నాడు, దాంట్లో చేర్పించాడు. చిన్నప్పటి నుంచి బార్న్ ఆర్టిస్ట్ ఆయన, నేర్చుకుంది కాదు, సొంతగా చిన్నప్పటి నుంచే. బడికి కూడా పోకుండా ఇక్కడ పిల్లల్ని అందరినీ అడిగి తీసాడు, పార్కులు గిరిలు పిలిస్తే మా అన్న చెప్పేవాడు, నువ్వు చెప్పురా వాడికి బడికి పోదు, ఆడ పిల్లల్ని పెట్టుకుని నవ్విస్తూ ఉంటాడంటే ఇంటికి రాని అని.
<laughs>
వాడు ఇంత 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 పెద్దోడు అయినప్పుడు కూర్చోబెట్టి, ఏందిరా నువ్వు స్కూల్కి పోవట్లేదా? చిన్న పోతున్నా. ఆయన కూర్చోబెట్టి చెవి మేళబెట్టి కొడతా కాదు, బడికి పోతావా లేదా నువ్వు? పోతా చిన్న పోతా. మాది జాయింట్ ఫ్యామిలీ. మా పెదనాయన వాళ్ళు అందరూ, మేమందరూ, మా నాయన వాళ్ళు ముగ్గురు జాయింట్ ఫ్యామిలీగా ఉండేవాళ్ళు.
ఓకే ఓకే. అప్పట్లో
ఇప్పటికి మేము విడిపోని ప్రేమలతోనే జీవిస్తున్నాం.
దేవుని స్తోత్రం.
ఆనందరావు అన్ననే చిన్నోడు, మా అన్నోళ్ళకు తమ్ముడు, చిన్న తమ్ముడు. ఆడి కూతుర్లు ఇద్దరు ముగ్గురు కూతుర్లు ఉన్నారు. లాస్ట్ అమ్మాయిది పెళ్ళి ఉంది అంటమాట. ఆడు ఉత్తరం రాసిండు మొన్న, అరే బెన్నీ ఈ విధంగా పెళ్ళి ఉంది చిన్న పాపది, నువ్వు తప్పకుండా రావాలని. నేను ఇక్కడ ఇక్కడ ఉన్నప్పుడు రెండు వేల మూడులో కదా, అంటే తప్పకుండా వస్తాను అన్నా అని ఉత్తరం రాసిన. ఆ రోజు పెళ్ళికి పోయినా. పెళ్ళికి పోతే వేరే ఊర్లో పెళ్ళి. అక్కడ పెళ్ళి అయినాక మళ్ళీ సాయంకాలం మా ఊరికి వచ్చినాము. మాది లూథరన్ సంఘం కదా. ఆ రోజు ప్రార్థనలు చెప్పి, అయ్యా నువ్వు వాక్యం చెప్పు అన్నారు. ఇరవై సంవత్సరాల నుంచి పాస్టర్ లేడు వాళ్ళకి. ఎక్కడి నుంచో వచ్చేది, రెండు మూడు ఊళ్ళు గబగబ గబా చూసి వెళ్ళిపోతుంటాడు. అందుకని అయ్యా వాక్యం వెనక ఇరవై సంవత్సరాలు అయింది, నువ్వు బాగా చెప్పినావు, నెలకు ఒకసారి అన్నా వచ్చి మాకు చెప్పు ఇక్కడ వాళ్ళు అడిగితే, అప్పుడు నెలకు ఒకసారి ఆ విధంగా మొదలు పెట్టాను.
ఓకే అండి. ఇప్పటికి వెళ్తున్నారా?
వెళ్తున్నాను. ఇప్పుడు అక్కడ మూడు చోట్ల సంఘాలు ఉన్నాయి, మూడు చోట్ల సంఘాలు ఉన్నాయి.
ఓకే. దేవుని స్తోత్రం.
బాప్తిస్మాలు అక్కడ మార్కెట్లో కూడా పెద్ద సంఘం ఉంది ఇప్పుడు.
కానీ ఎంత వయసు వచ్చినా కూడా అలుపెరగకుండా దేవుని సేవ మీరు చేస్తూ ఉన్నారు.
అలసిపోను ఇప్పుడు నైట్ అంతా మీకు కూర్చొని మాట్లాడితే నాకు అలసిపోదు. దేవుడు నిజమైన వాడు, అద్భుతమైన వాడు. నమ్మిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఈయనను వెంబడించి, ఆయన వస్తానన్నాడు, తప్పకుండా ఆయన వస్తాడు. ఆయన వచ్చేది వచ్చేదే. మనం అజాగ్రత్తగా ఉండి మనకు దేవుడిచ్చిన నమ్మిన వారికి దేవుని రాజ్యము అనుగ్రహించాడు, అది పోగొట్టుకోవద్దు. దాని స్వాస్థ్యాన్ని మనం స్వాధీనం చేసుకోవాలి.
చాలా సంతోషం అండి.
విన్నారు కదండి మరి లూథర్ బెన్నీ గారు వారి అనుభవాలు, అలాగే వారి అన్నయ్య గారు రాసినటువంటి పాట, మనకందరికీ తెలిసినటువంటి పాట గురించి ఎలా రాశారు, ఎందుకు రాశారు, ఆ విషయాలు మనం తెలుసుకున్నాం. అద్భుతమైన విషయం ఏంటంటే పాట అనేక మంది ఎక్కువ శాతం రాసింది సేవకులే, విశ్వాసిగా ఉండి రాసింది మాత్రం కొంతమంది. మరి ఒక విశ్వాసిగా ఉండి ఒక అద్భుతమైన పాటను రాయగలిగారు. ఇది చాలా అద్భుతమైన విషయం. అలాగే మరి లూథర్ బెన్నీ గారు మరి వయసు పెద్దదైనప్పటికీ ఎంతో ఓపికతో వారి అనుభవాలు పంచుకున్నారు. ఇప్పటికీ కూడా దేవుని యందు ఆయన సేవ సేవ పట్ల ఆసక్తి తగ్గకుండా అనేక ప్రాంతాలు ప్రయాణిస్తూ మరి సేవ చేస్తూ ఉన్నారు. అయ్యా, మీ విలువైన మరి అనుభవాలు, అలాగే మరి మీ అన్నయ్య గారు రాసినటువంటి పాట, మొదటగా మీరు పాడినటువంటి పాట, ఆ విషయాలు మాతో పంచుకున్నందుకు చాలా సంతోషం.
చాలా చాలా వందనాలు.
వందనాలండి. వందనాలండి.
మరి ఇట్లాంటి ఇవన్నీ చెప్పడానికి మరి వీడియోలో రికార్డ్ చేసి అనేక మంది తెలుసుకోవటానికి ఇచ్చిన ఇది ఒక అవకాశము.
వందనాలు.
మీరు రావటం చాలా సంతోషం.
చాలా సంతోషం.
ఇది దేవుడు ఏర్పాటు చేసిందని నమ్ముతున్నా.
చాలా
దీని ద్వారా అనేక మంది కూడా ఈ నిజమైన దేవుణ్ణి తెలుసుకునేటట్టుగా దేవుడు సహాయం చేయను కాక.
అదే అవును తెలుసుకుంటాం. అంటే ప్రైజ్ లార్డ్, praise Lord, praise.
Praise the Lord. Reyi pagalu nee pada seve జీవదాయక చేయుట మేలు, సాటిలేని దేవుడవివే, నాదు కోట కొండయు నీవే, సాటిలేని దేవుడవివే, నాదు కోట కొండయు నీవే. పరమపురిలో వరదానిరతం దూతగణములు స్తుతులను సల్పి, పరమపురిలో వరదానిరతం దూతగణములు స్తుతులను సల్పి, శుద్ధుడు పరిశుద్ధు.